ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు గరుడ పురాణం పుస్తకం మీరు అప్పుడప్పుడు వినే ఉంటారు. దీనికి దీని మీద అనేక అపోహలు ఉన్నాయి. వాటిని తొలగించడం కోసం నేను కొంత ప్రయత్నం చేస్తాను. అసలు ఈ గరుడ పురాణం అనే పుస్తకాన్ని సామాన్యంగా మనకు అలవాటు ఏంటంటే, మనిషి మరణించినప్పుడు దానిని ఏం చేస్తారంటేనండి, ఒక బ్రాహ్మణ ఎవరో మాలాంటి వాడిని ఒకరిని పిలిపించి అక్కడ బంధువులు అందరూ చేరి భోజనాలు అయిన తర్వాత ఒక గంట రెండు గంటలు మధ్యాహ్నం సమయంలో కూర్చొని ఆ వారం పది రోజులు కూడా ఈ పురాణాన్ని వింటారండి. ఏమండి ఏమిటి దీని ప్రత్యేకత అన్నట్లయితే, దీంట్లో ప్రత్యేకంగా యమలోకం, జీవుడు మరణించిన తర్వాత ఎలా ప్రయాణం చేస్తాడు, యమలోకంలో పడే బాధలేంటి, ఏ పాపం చేస్తే మనకు ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ఎటువంటి శిక్షలు కలుగుతాయి, ఇవన్నీ కూడా దీంట్లో వర్ణించడం జరిగింది. దీంట్లో కొన్ని విషయాలు మీకు నేను ధారావాహికంగా వివరించదలుచుకున్నాను. ముఖ్యంగా మొట్టమొదటిది ఏంటంటే, ఈ గరుడ పురాణం వింటారు, మనం విన్నారండి. విన్న తర్వాత చాలామంది ఆ పుస్తకం ఇంట్లో పెట్టుకోవడానికి కూడా భయపడతారండి. మరి వాళ్ళకి ఎవరు చెప్పారో ఏమో తెలియదు, కానీ అది అయ్య బాబోయ్ గరుడ పురాణం ఇదేదో పోయినప్పుడు చదివే పుస్తకం కాబట్టి ఇది మనకు ఇంట్లో ఉంటే దోషమేమో అని చెప్పేసి కూడా చాలామంది భావిస్తూ ఉంటారు. అది మంచిది కాదు. ఏదో నేను చెప్తే మీకు ఇదేంటి అంత ప్రామాణికంగా ఉండదు కాబట్టి నేను ఒక విషయం చెప్తున్నా. ఆ పుస్తకంలోనే మొట్టమొదటి పేజీలో వేశారండి, పౌరాణిక సార్వభౌములైనటువంటి శ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు దీని గురించి రెండు మాటలు చెప్పారండి. ఒకటి, గరుడ పురాణం అనే గ్రంథము ఇంట్లో నిరభ్యంతరంగా ఉంచుకోవచ్చును. ఏమండి, ఈ పితృకర్మలు జరిపేటువంటి రోజుల్లో ఈ గరుడ పురాణం చే శ్రవణం చేస్తే చాలా మంచిది. అంతేకాదు, ఇది బ్రాహ్మణులు లాంటి వాళ్ళకి దానం చేస్తే మరీ మంచిది. ఇంట్లో ఈ గ్రంథం ఉండకూడదు అనేటువంటిది మాత్రం మంచి, అది అసలు అభిప్రాయం మంచిది కాదు అనేటువంటి విషయాన్ని ఆయన మళ్ళా చంద్రశేఖర శాస్త్రి గారు తెలియజేయటం జరిగింది. ఎందుకంటే ఆయన మహాపండితుడు, ఆయన చెప్పాడంటే మనకు కొంచెం నమ్మకం ఉంటుంది కాబట్టి ఆ విషయం మీకు మనవి చేస్తున్నాను. అయితే ఇప్పుడు మీకు ఒక అనుమానం ఏమొస్తుందంటే, ఇది అసలు ఏంటంటే ఈ పేరేంటని. ఈ పేరు ఏంటంటే ఏమీ లేదండి, ఇది ప్రత్యేకంగా విష్ణుమూర్తి తన వాహనమైనటువంటి గరుత్మంతుడికి ఈ విషయాలన్నీ తెలియజేయటం వల్ల దీనికి గరుడ పురాణము అనేటువంటి పేరు వచ్చిందండి. అంటే ఏంటనమాట, ఆయన అడుగుతాడు, అయ్యా విష్ణుమూర్తిని గురించి ప్రత్యేకంగా మరి అసలు ఈ మానవుల్లో ఎన్నో అందుట్లో కలియుగం వచ్చేటప్పటికీ ఎన్నో ఇదటి పాపాలు అవి, ఎందుకంటే మన బుద్ధి అలా పుడుతుందండి. ఆ బుద్ధి పుట్టినప్పుడు ఎన్నో పాపాలు చేస్తుంటారు. ఆ పాపాలు చేసేటప్పుడు మరి దానిలోంచి విముక్తి కలగాలంటే దానికి ఏంటంటే భయం ఏముంటుందంటేనండి, ఇప్పుడు చూడండి పీనల్ కోడ్ లాగా ఇప్పుడు లాలో చదివిన వాళ్ళకి లేదా విన్న వాళ్ళకి ఓహో బలా దొంగతనం వేసి ఈ శిక్ష, ఇలా చేస్తే ఇది అనేటువంటి శిక్షలు మనకు తెలిస్తే ఆ పని తప్పు పని చేయటానికి మనం ముందు భయపడతామండి. అలాగే ఇక్కడ కూడా మనకు ఆ శిక్షలు కనుక మనకు తెలిసినట్లయితే మనం ఏం చేస్తాం, చదవటానికి భయపడతాం. కాబట్టి దీన్ని గురించి ముందు సంగ్రహంగా దీని ఉపోద్ఘాతం మీకు నేను మనవి చేస్తానండి. ఒకటి ఏంటంటేనండి చెప్తున్నాడు, అందరూ నైమిశారణ్యంలోనే శౌనకాది మహర్షులకి సూతుడు తెలియజేసినవి అవన్నీ ఆ పురాణాలన్నీ ఆయన ద్వారానే మనకు లభించడం జరిగింది. రాయటానికి వ్యాసుడు రాసినప్పటికీ లేకపోతే ఇంకోటి చెప్పినా ఇంకోటి చెప్పినా కూడా ఫైనల్గా చెప్పేది మాత్రం సూతుడు శౌనకాది మునులకు చెబుతున్నాడు. ఈ గరుడ పురాణం కూడా అంతే. దీంట్లో అటడ నైమిషే అనిమిష క్షేత్రే ఋషయ శౌనకాదయ సత్రం స్వర్గాయ లోకాయ సహస్ర సమ అది ఓ వంద సంవత్సరాలటండి సత్రయాగాలని కొన్ని సంవత్సరాలు చేసేవాళ్ళటండి. మీకు చాలా అదేంటండి యజ్ఞం అన్నేళ్ళు ఆ అన్నేళ్ళు కూడా చేస్తారండి. కృష్ణయాజి గారు అని ఆయన చేయించారండి. పది పదిహేను ఏళ్ళు వరుసగా అక్కడ యజ్ఞం చేయించారు మన దగ్గరలోనే ఉన్నటువంటి చోట తూర్పుగోదావరి జిల్లాలో. అందువలన మనం తూర్పుగోదావరి కాదు విజయనగరం దగ్గర. అందువలన ఆయన గరివిడి గరివిడిలో ఆయన కొన్ని సంవత్సరాలు యాగాలు చేయించినటువంటి పరిస్థితి కూడా మనం ఈ రోజుల్లో ఇప్పుడు మొన్న మొన్న చూసామండి మనం. అందువలన అప్పుడు వంద సంవత్సరాలు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అలా యజ్ఞం జరుగుతుండేదండి. ఆ యజ్ఞం జరిగేటప్పుడు ఆ మధ్యకాలంలో అంటే యజ్ఞం అయిన తర్వాత విశ్రాంతి టైం ఉంటుంది కొంత, ఒక గంట రెండు గంటలు. అప్పుడు సూత మహర్షి శౌనకాది మునులకు ఇటువంటి పురాణాలన్నీ చెప్పేవాటండి. ఏకధాతుమునయ ప్రాతర్ముహ హుతాగ్నయ, మొట్టమొదటి ఉదయం అగ్నిహోత్రం పూర్తవంగానే సూతం ఆసీనం పపృచ్ఛ ఇదమాదరాత్. సూత మహర్షి దగ్గరికి వెళ్ళి ఆయన మహా పురాణ రహస్యాలన్నీ తెలిసిన వాడండి సూత మహర్షి. ఆయన దగ్గరికి వెళ్ళి అన్నట్టండి, ఇదానీం శ్రోతుమిచ్చామే యమమార్గం భయప్రదం. ఓ మహానుభావ, యమమార్గం చాలా భయంకరంగా ఉంటుంది, జీవుణ్ణి లాక్కెడతారట కదా, ఆ భయంకరమైనటువంటి మార్గాన్ని మీరు చెప్పాల్సిందే అంటే అప్పుడు ఆయన అక్కడి నుంచి చెప్తూ వక్షేహం శృణు పక్షీంద్ర, అక్కడి నుంచి భగవంతుడు ఇది చెప్పాడయ్యా.
అతో మే భగవాన్ బ్రూహి పాపినాం యా గతిర్భవేత్ యమమార్గస్య దుఃఖాన్ని యథాతే ప్రాప్నువంతి. ఈ యమమార్గం దుఃఖాలు ఎలా ఉంటాయో చెప్పండి అంటే అప్పుడు ఆయన మొదలు పెడుతూ, నాయన ఇది నాదేం లేదు, ఇదే ప్రశ్నేమో గరుత్మంతుడు అడిగాడు, గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుని అడిగితే శ్రీ మహావిష్ణువు చెప్పాడు, ఆయన చెప్పిన విషయాలు నేను మీకు చెప్తాను అని చెప్పేసి ఆయన అంటున్నట్టండి. హనుమ ఆయన ఎవరు గరుత్మంతుడుతో గరుత్మంతుడితో శ్రీ మహావిష్ణువు అంటే వక్షేహం శృణు పక్షీంద్ర యమ మార్గం చేయనయే, నేను యమ మార్గం ఎలా ఉంటుందో అంతా నీకు వివరిస్తాను నాయన. కాబట్టి దీనికి రెండు రకాలు ఉన్నాయి. పాపం చేసిన వాళ్ళకేమో చాలా భయంకరంగా ఉంటుంది, కానీ సుఖదం పుణ్యశీలానాం, మొదటి నుంచి ఏ పాపం చేయకుండా, ఏ ఇబ్బందులు ఎవరిని పెట్టకుండా, ఏ అసర్మార్గంలో ప్రవర్తించకుండా వాళ్ళకు మాత్రం ఈ యమ మార్గం ఏం కష్టంగా ఉండదండి. వాళ్ళకు మాత్రం చాలా సుఖంగానే హాయిగా వచ్చే చక్కటి కారులో, ఏసీ కారులో వెళ్ళినట్టుగా ఉంటుందన్నమాట అండి. పాపినాం దుఃఖదాయకం, పాపులకు మాత్రమే ఇది కష్టంగా ఉంటుంది అని చెప్పేసి ఆయన మొదలుపెట్టి ఇది గరుడ పురాణం గురించి చెప్పాడు. ఇంతకేంటంటే గరుత్మంతుడికి శ్రీ మహావిష్ణువు చెప్పింది కాబట్టి దీనికి రెండు విషయాలు చెప్తున్నాను. ఒకటి ఏంటంటేనేమో ఇది నిరభ్యంతరంగా మిగిలిన మన రామాయణ భారతాలాగా గరుడ పురాణం కూడా ఇంట్లో ఉంచుకొని అప్పుడప్పుడు చదువుతూ అప్పుడప్పుడు మనం వింటుంటే ఈ పాపవర్తన ఎందు కొంచెం భయం కలుగుతుంది, పాపాలు చేయటం మానేస్తాం అండి. రెండోది ఏంటంటే ఇది పితృ మన పితృకార్యాలు జరిగినప్పుడు మనందరం కలిసి ఇట్లా గరుడ పురాణం వినటం అనేది ఒక మంచి సంప్రదాయం అని మనవి చేస్తూ స్వస్తి.